తల్లిపాల వారోత్సవాల సందర్భంగా Lakshmi Health Care ఆసుపత్రి ముగింపు ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ప్రముఖ చిన్నపిల్లల వైద్యుడు, National Medicos Organisation General Secretary Doctor Surendra Babu ముఖ్య అతిథిగా పాల్గొని తల్లిపాల ప్రాధాన్యత వివరించారు. తల్లిపాల ప్రాముఖ్యత, పిల్లల ఆరోగ్యం, మానసిక వికాసంలో తల్లిపాల పాత్రపై ప్రసంగించారు. తల్లిపాలలో ఉండే డిహెచ్ఏ వంటి ముఖ్యమైన కొవ్వులు శిశువు మెదడు, దృష్టి అభివృద్ధికి అవసరమన్నారు. ఇక సందర్భంగా పాలిచ్చే తల్లులకు పోషణ కిట్లు అందించారు.
చెప్తూ పోవచ్చు. ఒకటే ఫైనల్ ఏంటంటే ఈసారి breast feeding theme prioritize breast feeding, create sustainable support system for the same. అన్నిటికంటే ఇంపార్టెంట్ తల్లి పాలు ఇవ్వడం అనేది. సో దాన్ని మనం ప్రయారిటీగా పెట్టుకోవాలి. ఈ బాధ్యత తల్లికి మాత్రమే అప్పచెప్పకూడదు. ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే మీకు అందరికి చెప్పాల్సింది, ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మనం మోటివేట్ చేయాలి. ఇప్పుడు ఫీడింగ్ ఇచ్చేటప్పుడు చెప్తాం మదర్కి, మా ఒక సైడ్ ఫిఫ్టీన్ మినిట్స్ ఫీడింగ్ ఇవ్వాలి, ఇంకో సైడ్ ఫిఫ్టీన్ మినిట్స్ ఫీడింగ్ ఇవ్వాలి, ఈ బ్రెస్ట్ ఎంప్టీ అయిన తర్వాతనే ఈ సైడ్ ఇవ్వండి. నెక్స్ట్ టైం స్టార్ట్ చేసినప్పుడు సపోజ్ ఈసారి ఇటు సైడ్ నుంచి స్టార్ట్ చేస్తే నెక్స్ట్ టైం ఇటువైపు నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేయండి, అలా చెప్తాం. బర్పింగ్ లాంటివి కానీ ఇంట్లో వాళ్ళు కూడా హెల్ప్ చేయాలి. ఇంకొకటి మనకున్న అపోహ ఏంటంటే ఫీడింగ్ రావట్లేదు అనేది యూజువల్ గా జరగదు. ఏదైనా ఫిజికల్ గా మెంటల్ గా స్ట్రెస్ ఉంటే రాకుండా ఉంటది, అదర్వైజ్ వస్తాయి. ఎందుకంటే నైన్ మంత్స్ ప్రెగ్నెన్సీ క్యారీ చేసి మన బిడ్డనే కదా, బిడ్డకు పాలు ఎందుకు తయారు అవుతాయి ఖచ్చితంగా. చాలా వరకు పాలు ఇవ్వకుండా ఉండడం అనేది జరగకూడదు. అన్లెస్ ఎవరైనా ఎక్స్పర్ట్స్ పేపర్ మీద రాసి మీరు తల్లి అంటే మీరు బిడ్డకి పాలు ఇవ్వకూడదు. కొంతమంది క్యాన్సర్ కీమోథెరపీ డ్రగ్స్ తీసుకుంటున్న వాళ్ళు, కొన్ని సైకాట్రీ మెడిసిన్స్ వాడుతున్న వాళ్ళు, కొన్ని వ్యాధులు ఉన్న వాళ్ళు మాత్రమే ఇవ్వద్దని డాక్టర్ స్పెసిఫిక్ గా చెప్తేనే ఇవ్వకుండా ఉండాలి. అదర్వైజ్ మేడం కూడా తెలుసు, డెవలపింగ్ నేషన్స్ లో ఆఫ్రికన్ కంట్రీస్ అట్లా కొద్ది రోజుల వరకు, ఇండియాలో కూడా కొద్ది రోజుల ముందు వరకు ఈవెన్ మదర్ కి హెచ్ఐవి ఉంటే కూడా బ్రెస్ట్ ఫీడింగ్ చేయమని చెప్తాం madam. H I V mother breast feed చేయడానికి, H I V mother breast feeding plus formula feed చేయడానికి, ఓన్లీ ఫార్ములా ఫీడ్ చేయడానికి, ఈ మూడు కండిషన్స్ లో ఏది మంచిదంటే బ్రెస్ట్ ఫీడింగ్ చేయడమే మదర్ కి హెచ్ఐవి ఉన్నా కూడా. అంటే మీకు ఎందుకు అంత